యిర్మీయా గ్రంథము 26వ అధ్యాయము 1 నుండి 9 వరకు. యోషీయా కుమారుడగు యెహోయాకీము యూదాకు రాజై సింహాసనము ఎక్కిన ఆరంభములో ప్రభువు నాకు తన వాక్కును ఇట్లు వినిపించెను. నీవు దేవాలయ ఆవరణమున నిలుచుండి యూదా నగరముల నుండి నన్ను ఆరాధించుటకు వచ్చిన ప్రజలకు నేను ఆజ్ఞాపించిన సంగతులెల్ల వినిపింపుము. వాటిలో ఒక్క మాట కూడా వదిలిపెట్టవలదు. ఒకవేళ ప్రజలు నా పలుకులు ఆలించి తమ దుష్ట మార్గము నుండి వైదొలగవచ్చును. అప్పుడు నేను నా మనస్సు మార్చుకొని వారి దుష్కార్యములకు గాను వారిని వినాశనమునకు గురి చేయను. నీవు ప్రజలతో నా మాటలుగా ఇట్లు చెప్పుము, మీరు నేనిచ్చిన ధర్మశాస్త్రమును పాటించి నాకు విధేయులు కావలెనని చెప్పితిని. నేను వేగిరపడుచు మీ యొద్దకు పంపుచు వచ్చిన నా సేవకులగు ప్రవక్తల పలుకులు ఆలింపవలెనని కోరితిని. కాని మీరు వారి మాటలు వినలేదు. మీరు నా మాట పాటింపరేని ఈ దేవాలయమునకు షిలో దేవళమునకు పట్టిన గతినే పట్టింతును. ప్రపంచములోని జాతులెల్ల ఈ నగర నామమును శాపవచనముగా వాడుకొందురు. యాజకులును ప్రవక్తలును ప్రజలెల్లరును నేను దేవాలయమున ఈ మాటలు చెప్పుటను వినిరి. నేను ప్రభువు చెప్పుమనిన సంగతులను చెప్పిన వెంటనే వారెల్లరును నన్ను పట్టుకొని, నీకు మరణ శిక్ష తప్పదు. ఈ దేవాలయమునకు షిలో దేవళమునకు పట్టిన గతియే పట్టుననియు, ఈ నగరము పాడు వడగా దీనిలో ఎవరును వసింపరనియు ప్రభువు పేరు మీదుగా నీవేల ప్రవచించితివి అని అరచిరి. అంతట జనులు దేవాలయమున నా చుట్టూను గుమికూడిరి. ఇది ప్రభువు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు.
మత్తయి సువార్త అధ్యాయము 13, 53 నుండి 58 వరకు. యేసు ఈ ఉపమానములను ముగించి అచ్చట నుండి వెడలి తన పట్టణమును చేరెను. అచ్చట ప్రార్థనా మందిరములో ఉపదేశించుచుండగా ప్రజలు ఆశ్చర్యచకితులై, ఇతనికి ఈ జ్ఞానము, ఈ అద్భుత శక్తి ఎచ్చట నుండి లభించినవి అని అనుకొనిరి. ఇతడు వడ్రంగి కుమారుడు కాడా? ఇతని తల్లి మరియమ్మ కాదా? యాకోబు, యోసేపు, సీమోను, యూదాలు ఇతని సోదరులు కారా? ఇతని సోదరీమణులు అందరూ మన మధ్యనే లేరా? అటులైన ఇవి అన్నియు ఇతడు ఎట్లు పొందెను అని ఆయనను తృణీకరించిరి. అప్పుడు యేసు వారితో, ప్రవక్త స్వదేశమందును స్వగృహమందును తప్ప మరెందును సన్మానింపబడకపోడు అని పలికెను. ఆ ప్రజల అవిశ్వాసము వలన ఆయన అచ్చట ఎక్కువగా అద్భుతములను చేయలేదు. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగును గాక.